Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల పంతొమ్మిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపి ఉన్నారు. అదేమనగా మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది, దేవునికి సమస్తమును సాధ్యమే. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దీవెనలను, నూతనమైన ఆశీర్వాదములు వారికి దయచేసి వారి బ్రతుకును సరిచేయండి. ఈ రోజున వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజును చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి, వారికి నీడగా ఉండండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలనుకున్న వారు కానీ, నూతన గృహంలోకి వెలుగు వారు కానీ కానీ వారికి నూతనమైన దీవెనలను, నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి ఆ గృహంలో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డ కూడా పరిశుద్ధాత్మను పొందుకుని వారి వారి జీవితాలలో, వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి వారికి ధన్యతను, జ్ఞానమునివ్వండి. అనారోగ్యంతో బాధపడుచున్న నా సోదరులు కానీ, నా సోదరిమణులు కానీ ఎంతమంది అయితే ఉన్నారో, ఎక్కడైతే ఉన్నారో వారందరికీ ఆరోగ్యమునివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బందులను వారికి జ్ఞానమునిచ్చి వారికి తోడై ఉండండి, వారికి కృపను దయచేయండి. ప్రయాసముతో భారముగా కలిగి అనేక చోట్లకు వలస వెలుచున్న నా సోదరులు, నా సోదరిమణులు వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము అనేక దేశాలకు వెలుచున్నారు. వారి సమాధానముగా యజమానులతో సమాధానంగా ఉండడానికి సహాయం కలిగించండి. అలాగే ఒక సోదరి యజమానుడితో క్యాన్సిల్ కోసం ఎంతో ప్రయాసపడుచుంది. నాయన, ఆ యొక్క బిడ్డకు ఆ యొక్క క్యాన్సిలేషన్ జరిగి ఆ యొక్క యజమాని సమాధానంగా ఆవిడకి ఇవ్వటానికి సహాయం తెచ్చండి. అలాగే ఎంతోమంది బిడ్డలకి ఆయురారోగ్యములు దయచేసి శక్తినిచ్చి మీ పరలోక రాజ్యము చేరేంత వరకు మీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.